చూడు, మనం కూడా చూద్దాం. అయితే రేపటి నుంచి మనం కూడా ఏదో మొలకలు తిని మనం రొమాన్స్ చేద్దాం.
ఆ!
అది
తగ్గేదే లేదంటావా?
అంటే అంటే అర్థమైంది, ఈ మునక్కాయలు తినందే లేవు దీడికి.
ఆ!
ఎవరికి నువ్వు ఛార్జింగ్ పెట్టుకుంటే లైవ్ పెట్టవు, నువ్వు నాకు చెప్పుతున్నావు.
అంటే ఇది తింటే లేస్త దీడికి. ఛార్జింగ్ అంటే ఏమని అర్థం?
ఎవరండి ఇప్పుడు
వీడికి కాయలు తింటే లేస్తా
ఆ!
ఇప్పుడు సెల్ ఛార్జింగ్ పెడితే పవర్ ఎక్కాలి కదా.
అనమాట వీడికి.
ఆ! ఎక్కాలి.
జీక్లేసా అరే, అందుకని అరే ఆంటీలతో తిరక్కరే మానీరా, ఆంటీలతో తిరక్కరా, చదువుకోకరా, ఎందుకురా ఆంటీలే?
లేకరా చెప్పు. కానీ ఇప్పుడు ఇంతమంది అమ్మాయిలు పెట్టాడు, ఎందుకు పెట్టాడు నాగార్జున?
హ్మ్.
ఇప్పుడు ఇంతమంది అమ్మాయిలు పెట్టింది ఎందుకు పెట్టాడు నాగార్జున?
చూశారు కదా ఆంటీలు పిచ్చుడు.
వర్షాకాలం వస్తుంది, కుర్రోళ్ళు చేతితో పట్టుకుంటారు రిమోట్లు, అమ్మాయిలు చూశాక ఆనందపడతారని పెట్టాడు. ఇప్పుడు ఈ మధ్యన 4G మానేశారు, 5G మానేశారు.
హ్మ్. హ్మ్.
అమ్మా సీరియల్ వద్దు బిగ్ బాస్ పెట్టు, అమ్మా సీరియల్ వద్దు బిగ్ బాస్ పెట్టు అంటున్నారు.
టెన్సియా అంటే రొమాంటిక్ సీన్లు, రొమాన్స్
అంత ఇంట్రెస్ట్‌గా చూస్తున్నారా?
కుర్రోళ్ళే ఎక్కువ చూసేది.
రొమాన్స్.
ఆ!
రేటింగ్ ఎలా వస్తుంది చూసావా?
ఆ!
పలపలమని వచ్చేస్తుంది రేటింగ్.
అంతే అంటావు.
ఆఖరి నాగార్జున మంచి సినిమా అవకాశం వచ్చినా బిగ్ బాస్ అయ్యేదాకా వెళ్ళని చెప్పాడు.
హ్మ్. నిజమేనా అది? ఆ!
అవునవునవును.
అమ్మాయిల వల్ల ఎంత
అంతే అంటావు. హ్మ్.
అంటే నాగార్జున వచ్చేది వారానికి 2 సార్లే కదా!
వారం 2 సార్లు వచ్చినా టీవీ చూస్తారు కదా, అందులో
ఆ!
రోజు టీవీ
ఏ
ఉంటారు కదా,
చూస్తున్నాడు.
రోజు
రోజు ఎనకమాలుండి నడుపుతున్నాడంటావా?
ఆనందపడతాడు కదా. అక్కడ ఎన్నో పువ్వులు ఉన్నాయి, ఎన్నో కాయలు ఉన్నాయి, ఆనందపడండి.
ఆ! అవును.
తిన్నవాడు తినండి, నవ్వులు నవ్వలండి.
ఆ!
కానీ నాగార్జున అలాంటి ఎప్పుడో చూసేసాడు కదా, తిన్నాడు వదిలేసాడు నవ్వాడు.
ఒరే ఆకలి ఎప్పుడన్నా వేస్తుందిరా, ఎప్పుడు పడితే అప్పుడే తినాలిరా.
ఓహో అవునా? ఓకే, ఎక్స్పీరియన్స్ నీకే కదా ఉందంట.
అంతేగాని ఒకసారి తిన్నామని కాదు, తింటా ఉంటే నాగార్జున రెడ్డి ఇంకా ఇద్దరు పిల్లల కన్నా నాకు ఇంకా వయసు ఉందన్నాడు, అందుకే బిగ్ బాస్ పెట్టాడు, అందుకే అమ్మాయిని పెట్టాడు, మన కోసమే పెట్టాడు కుర్రోళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆటగాడే.
మన ఆటగాడు కాదు, బ్యాటింగ్ సిక్స్లే కొడతాడు నాగార్జున.
అమ్మో ఏమో కేటుగాడు అయితే.
అది ఇంకా చెప్పండి ఏం కావాలి మీకు?
కోహ్లీని మించిపోతాడా?
కాలేదు మచ్చా, నాకు ఆంటీలు ఒక ఇద్దరు ఆంటీలు
మించిపోతాడు.
మించు.
ఉన్నారు బిగ్ బాస్ లో.
ఆంటీలు అంటాడు మళ్ళీ.
మళ్ళీ ఆంటీలు అంటావు.
మళ్ళీ ఆంటీలు అంటాడు.
సంజన ఆంటీ, సంజన ఆంటీ, ఆశ ఆంటీ
సంజన నీకు నడుము చూసావా నువ్వు?
రే ఎవర్రా నువ్వు?
సంజన నడుము చూసావా?
చూసా చూసా.
చూసావా ఎంత అందంగా ఉందిరా రింగ్ రోడ్ లాగా.
అది అప్పుడే బుజ్జిగాడు ఎప్పుడు బాగుంది, ఇప్పుడేముంది, అంత పోయింది, పర్స్ అంతా పోయింది అందులో.
ఇప్పుడు చూడే, ఇప్పుడు కూడా బాగుంది. ఒరే పస కాదురా, అందులోనే ఉందిరా పస.
ఆశ
లక్కీ డ్రాప్ లాగా చూసావా?
హ్మ్.
మందేస్తున్న లక్కీ ఎలా ఉంటది డ్రాప్, ఆ డ్రాప్ తాగాక ఎంత కిక్ ఎక్కుతుంది అలా ఉంటుందిరా.
సంజన ఆంటీ
ఎప్పుడన్నా నువ్వు ఆంటీలు అంటే బాగోదు.
అంటే మరి ఆశ ఆంటీ
ఆశ ఆంటీయా నీకు?
లక్స్ పాప లక్స్ పాప లంచ్ పాప.
రే లక్ష పాప ఏంట్రా, సబ్బు పెట్టు తెల్లగా అవ్వండి అంటుంది, మన కోసం చూపిస్తుంది. ఇప్పుడు నన్ను ఎవరో వదిలేశారు, బిగ్ బాస్ వచ్చాక నన్ను వాడుకోండి అంటున్నారు.
కానీ ఈ వయసులో
వాడుకోరా,
మరి నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు అందులో. అది కాదు బిగ్ బాస్ నాకు ఇస్తే ఇస్తారు.
ఏం చేస్తే ఇస్తావు?
ప్రియా ఆంటీకి నడువు ఉందంటావా?
నడుము ఉందంటావా?
ప్రియా ఆంటీ డాక్టర్ పాప పెళ్లి కాల ఆంటీ అయిపోయింది చూసారు కదా.
అసలు నడుము ఎవరు చేయించారు అబ్బా అది? ఆ నడుము ఎవరు చేయించారు అనుకున్నావు?
ప్రియాంక డాక్టర్ పాప పెళ్లి కూడా కాల.
మనం నేను ఒకటే అన్నా, బిగ్ బాస్ వెళ్తే జిమ్కి వెళ్ళి సన్నం చేసి వెళ్ళు, నాగార్జున ఇస్తాను నీకు అవకాశం అన్నా.
అలక్కే చిట్టి పిక్కలు అంటే అలక్కే పిక్కలాగా
అవును అది
సిటీ పిక్ లాగా.
చూసారు కదా, ఎక్కడ చూసినా బిగ్ బాస్
మీరు ఎప్పుడు చెప్పండి, ఎప్పుడు ఫీల్ అవ్వకండి వీడి ఆంటీ అని. బిగ్ బాస్ అబ్బాయిలు అందరూ చూడండి, బాగా లేపండి, రిమోట్
అంటే గంగమ్మను కూడా అమ్మాయి అంటాడు.
రేటింగ్ రేటింగ్ రేటింగ్.
అది రేటింగ్ బాగా ఇవ్వండి.
హ్మ్. బాగా లేపండి.
మీకోసం పెట్టింది ఎవరి కోసం కాదు, ఆయనకు డబ్బులు ఉన్నాయి, ఆయన సినిమాలు చేసుకోవచ్చు.
రైట్.
కానీ బిగ్ బాస్ ఎందుకు పెట్టాడు? ఎందుకు పెట్టాడు? మన కుర్రోళ్ళ కోసం, మన యంగ కోసం, మన అంకుల కోసం, అందరి కోసం పెట్టాడు.
మరి అంకుల కోసం, తాతల కోసం, అది తాతలు కూడా వస్తారు బిగ్ బాస్.
మగ జాతికే పెట్టాడబ్బా.
ఓకే,
ఆయనకు తెలుసు బాధ ఏంటో. నాగార్జున అన్ని అనిపించి వచ్చినోడే తెలుసా?
అంటే మరి ఆడవాళ్ళు చూడకూడదు.
అది మరి
అంటే ఆయన మగజాతికి పెట్టాడంటే ఇంకేమన్నా ఉందా?
ఉంది కాబట్టి అబ్బా అన్ని పువ్వులు ఉన్నాయి. నీకు ఏ పువ్వు కలితే ఆ పువ్వు వాసన చూడడమే.
పూలు తక్కువ ఉన్నాయిరా, పండ్లు ఎక్కువ ఉన్నాయి, అరటి పళ్ళు ఎక్కువ ఉన్నాయి, అరిటాకులు తక్కువ ఉన్నాయి.
మరి చివరికి ఫైనల్గా ఎవరు గెలుస్తారంటారు? అబ్బాయిలు గెలుస్తారా, అమ్మాయిలు గెలుస్తారా?
అమ్మాయే గెలుస్తుంది.
ఏ అమ్మాయి గెలిచిద్ది?
కన్ఫర్మ్.
గెలిస్తే
సంజన అంటే తెలిసి సారీ మచ్చా, అమ్మాయి అమ్మాయి సంజన, అమ్మాయి సంజన.
అమ్మాయి అమ్మాయి అనరా ఇప్పుడు అది
వీడు ఏంది గంగవను కూడా అవ్వను కూడా అమ్మాయి అంటాడు. ఈడు ఎవడు?
అందులో అమ్మాయి గెలుస్తుంది.
ఇదేంటి ఆడవాళ్ళు పిచ్చే, వీడికే
ఏ అమ్మాయి అయితే మళ్ళీ అబ్బాయిని రెచ్చగొడతాదో, ఏ అమ్మాయిని అయితే రొమాన్స్ చేస్తాదో,
ఆడవాళ్ళు పిచ్చే ఏమనుకో.
మీకు ఏ అమ్మాయి అంటే బాగా ఇష్టం వాళ్ళల్లో?
నాకు అందరూ ఇష్టమే. ఏ పండు అని చెప్పను నేను, అన్ని పళ్ళు బాగున్నాయి నాకు.
ఒక అమ్మాయి. ఇప్పుడు ఫస్ట్ పండు ఒక 10 పండ్లు ఉంటే ఒక 10 పండ్లు తినలేవుగా,
నాకు అందులో పేర్లు తెలియదు కానీ ఒకటి
దమ్ము
ఒక పండు.
ఉంటుంది, గుడ్డు పోయింది చూసావా, గుడ్డు పోయింది అన్న చూసావా, ఆ గుడ్డు పాప అయితే చాలా ఇష్టం.
శిరీష, దమ్ము శిరీష,
దానివల్లే నేను గుడ్డు కూడా తినడం మానేసా.
సంజన రాయరా.
సంజన.
సంజన చాలా బొద్దుగా చాలా ముద్దుగా ఉంటుంది బొగ్గలతో.
పెళ్ళి పిల్లలు కూడా ఉన్నారు.
కూతురుంది, ఏయ్ కూతురుంది.
తప్పు, చెట్టుకి ఎన్నో కాయలు ఎన్నో పూలు కాస్తాయి. అలాగని మనం చెట్టుని నరికాం కదా,
నరికేం.
అదే
చూడాలి, ఆనందపడాలి, మనం ప్రేమించాలి.
కాదు కదా, పెళ్ళి అయ్యి పిల్లలు ఉన్నారు.
ఆవిడ ప్రేమించమని చెప్పలేదు, మనం ప్రేమనిస్తున్నాం. అల్లు అర్జున్ ఏమన్నాడు? ప్రేమనివ్వండి. ప్రభాస్ ఒక్క ప్రేమించండి, ఒక్క అడుగు అన్నాడు. అలాగా చేత పట్టుకుంటాడు
మరి నేనేమనంటానంటే ముద్దు పెట్టుకోండి ఆడవాళ్ళని చూడగానే ముద్దు పెట్టండి అంతే. ఎవరైనా ప్రేమిస్తే పట్టుకుని పెట్టండి అంటే ముద్దు ప్రేమిస్తాం, తప్పేముంది?
అంతే.
సంజు మన యూట్యూబర్ ఎవరు పేరు ఏం పేరన్నా
యూట్యూబర్
మర్యాద మనిషా డెమోన్ పోనా? ఎవరెవరు మాస్క్ మేనా?
పోయినసారి
కాదు,
పోయినసారి పక్కన పెట్టానా, ఇప్పుడు కోసం
ఎవరా?
ఇప్పుడు గుండు బాస్ సంగతి ఏందన్నా, మరీ
చెప్పానా,
అంటే
ఓవర్ చేస్తున్నారు అంటున్నారు.
గుండు బాస్ ఏం ఉండదు.
నబీల్ నబీల్ తేజానా?
గుండు బాస్ ఏంటి చెప్పనా, ఉండరా.
సాఫ్ట్వేర్
ఉండు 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 ఉండు.
కాదు,
ఏదంటే చూడడానికి ఏదో పెద్ద మనిషిలా ఉన్నాడు, అందరి ముందు హరీష్ గారు అందరి ముందు కొద్ది పెద్ద వయసు కాబట్టి ఏదో బీపీ కొద్దిగా షుగర్ కట్ట వచ్చేటప్పుడు అరుస్తూ ఉంటాడు, ఏం ఉండదు.
హరీష్ గారు.
లేదా అరాలని అరుస్తాడు అంతే, ఏం ఉండదు.
ఇమ్మానుల్యా, ఇమ్మానుల్ని అరపడతాడు అంటావా?
అది మ్యాటర్.
చూశారు కదన్నా జబర్దస్త్ ఫ్యాన్స్ అని చూడండి, కుమ్మండి బాగా.
చూసావా, నా కోసం మా అక్క మా కోసం మా చెల్లి తెచ్చింది ఐస్ క్రీమ్.
ఈడు మన ఇమ్మానుల్ని మన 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 ఇమ్మానులు అన్న నీడు అర్రపట్టతలుడు అన్న నీడు.
అది మ్యాటర్.
ఇమానియల్ అంటే అరబెట్టదాలన్నావా?
అన్నావు ఇమ్మానుల్ని అర్రపట్టతలుడు అంటావా?
ఒరే అది మాట చాలా మంచోడు హిమాలయన్ తెలుసా.
ఇందాక ఏమన్నావు? బీపీ అన్నావు కదా అడిగా.
మనిషి నలుపైన మనసు తెలుపు. చాలా మంది చెట్టు వరకు కుర్రోళ్ళకి డబ్బులు కూడా ఇచ్చాడు.
మరి అర్రపట్టతలం
బొచ్చు లేదన్నావు
ఏం కామ్గా ఉంటున్నాడు ఏంది మరి దానిలో?
పాముగా ఉంటాడు, పామన్నా పులన్నా పాముగా ఉంటది.
అసలు బీపీ వేసి
దాన్ని గెలికామనుకో బుస కొడుతుంది.
అంతే అంటావా?
కాదు,
ఏది
పుల్ల కూడా అంతే. కానీ హిమాలయన్ చాలా మంచోడు.
ఇమానియల్కి బొచ్చు,
ఆల్రెడీ ఆడు బుసకొట్టే పాము వచ్చింది.
ఇమానియల్కి బొచ్చు లేదన్నావు.
వస్తారా బోర్ తెచ్చి ఊదేస్తా.
వీడికి పాము ఉంది కానీ ఏది లేవుతుంది పడగెత్తది వీడికి పాము.
కానీ హిమాలయన్ మంచోడే. ఎందుకంటే హిమాలయన్ ఆగుతున్నాడు. కంటెంట్ ఏంటంటే ఆయన కామెడీ యాక్టర్ కాబట్టి కామెడీలానే చూస్తారు జనాలు. అందులో విశ్వరూపం ఉంది కానీ చాలా మంచోడు. చాలా మంది కుర్రోళ్ళకి కూడా, చెట్టు వరకు కుర్రోళ్ళు కూడా జబర్దస్త్ చేసేటప్పుడు డబ్బులు కూడా ఇచ్చాడు.
నీకెంత ఇచ్చాడు?
నాకు ఇవ్వద్దురా, పక్కడికి ఇస్తే చాలు. ఇండియాలోనే ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, కొంతమందికి ఇస్తుంది, అందరికీ
వచ్చిన రమ్మన్నారా?
మాస్టర్
వచ్చిన రమ్మని చెప్పు,
ఇదే అంతే.
ప్లాన్ అంటున్నారు అతన్ని బిగ్ బాస్. ఇప్పుడున్న ప్రెసెంట్ మాస్టర్ ప్లాన్ అంటే మన ఇమానీలు అంటున్నారు కదా.
ఇమ్మని
కానీ ఏంటంటే కంగారు పడకూడదు, ఇంకా మనకి చాలా ఎపిసోడ్లు ఉన్నాయి, ఆ ఎపిసోడ్లో చూపించాలి. అది
సుమన్ శెట్టి గారు చాలా సైలెంట్గా ఉన్నారు.
అంకుల్ అంకుల్ సుమన్ అంకుల్ పోరే
సుమన్ శెట్టిని సైలెన్స్ లో ఉంటాడు.
కానీ మన గేమ్ బాగా ఆడాడు.
చాలే పోరే, ఇంకా పిలుస్తున్నాడు.
ఎందుకు?
కానీ మన గేమ్ బాగా ఆడాడు.
ఆడాడా? ఆడాడు, చూసా, అమ్మాయిలు చూశాడు కాబట్టి గేమ్ ఆడాడు.
పోరా చాలు చాలు పోరా.
ఓకే ఫ్రెండ్స్, మీరు వీడియోలు బాగా చూడండి.
సిగరెట్ లేవని పాపం చచ్చిపోతాడు.
ఓకే వెళ్ళు.
కరిగిపోతుందట, మళ్ళీ వస్తాను.
Okay,
Okay okay okay.
చూశారు కదా, ఇంకా అయిపోయింది చాలే, ఓడలే కదా చంటికురోనే.
super, thank you. ఏ పెట్టి చెప్పు ఒక మాట.
చండీగూడు వచ్చాడులే
ఆ చంటి కుర్రాడు ఆడు మాట్లాడుతున్నాడు.
ఇలాంటి వాడు అంతే, ఓడికి ఆడవాళ్ళు పిచ్చోడికి భయంకరంగా. వాడు ఏందంటే గంగవ్వను కూడా అమ్మాయి అంటాడు.
ఎవరికి? నువ్వు ఆంటీ అన్నా తప్పులేంది, వాళ్ళు అమ్మాయి
కాబట్టి
అంటే తప్పేముందో చెప్పు.
అంటే తప్పైందా?
సంజన ఆంటీని ఆంటీ అన్నాను తప్ప, ఫ్లోరా సైని ఆసి ఆంటీని
సంజన ఆంటీని ఓకే, గంగవ్వను నువ్వు ఆంటీ అన్నప్పుడు తప్పలేదా?
గంగవ్వ నేను అవ్వ అంట.
నువ్వు లోకులు కాకులు అంటే ఆంటీ అన్నప్పుడు తప్పలేదా?
స్టాప్ గాపి.
అంతమందిని ఆంటీ అన్నప్పుడు ఆయన ఒక్కరిని అంటే
బంజేనా?
నేను చెప్పింది ఏంటంటే సంజ అందులో ఉందా
ఒక్కరిని అమ్మాయి అంటే తప్పైందా?
ఆన్లోనే ఉంది.
అన్న ఉంది.
సంజన నిజంగానే ఆంటీ ఆమె, ఆమె పిల్లలు ఉన్నారు, పెద్ద ఆమె.
అవును.
ఫ్లోరా సైని 40 ఏళ్ళు పైన ఆమెకు ఉన్నాయి. ఆమె కూడా ఆంటీ. వాళ్ళందరూ పెళ్లి లేని వాళ్ళు ఆంటీ అని అంటారు ఎవరైనా. ఈడు ఏంటంటే గంగవ్వను కూడా ఈడు అమ్మాయి అంటాడు. ఈడు అది ఈడు బాధ. వీడికి ఏంటంటే ఆడవాళ్ళు పిచ్చోడికి వీక్నెస్, ఆడవాళ్ళు అంటే వీక్నెస్ వాడికి. అది
మీకు ఆంటీల వీక్నెస్ ఉన్నట్టు ఆయనకు ఆడవాళ్ళంటే వీక్నెస్ ఉందా?
నాకన్నా ఆంటీలు ఒకటే వీక్నెస్ వాడికే, ఆడవాళ్ళంతా వీక్నెస్ వాడికి. ఆడ జాతి కనబడితేనే వీక్నెస్, ఆడ మనిషి కనబడితేనే వీక్నెస్ వాడికి.
ఓ
అంటే వాడు పెద్ద వీక్నెస్ వాడు, కారిపోద్ది వాడికి. అసలు చూడకుండా చూస్తేనే ఏమి చేయకుండా కారిపోద్ది వాడికి. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే దయచేసి ఆడవాళ్ళు పిచ్చి మానుకోండి, సరేనా?
ఓకే
కాస్త శక్తి ఆపుకోండి.
Okay, right.
okay, thank you.